నమస్తే, welcome to our channel. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ ప్రస్తుతం అటు దేశ రాజకీయాల్లోనూ ఇటు రాష్ట్ర రాజకీయాల్లోనూ చర్చనీయాంశంగా మారింది. మరి ఈ నేపథ్యంలోనే బెయిల్ పైన ఉన్నటువంటి mithun reddy బెయిల్ రద్దయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని అయితే పలువురు చెప్తున్నారు. మరి ఇప్పటికే హైకోర్టు కూడా మిగతా బెయిల్ పిటిషన్ల విషయంలో తాము ఆదేశాలు ఇచ్చే వరకు కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దని ఏసీబీ కోర్టుకు తెలిపింది. ఇదిలా ఉంటే మరో పక్క mithun reddy అమిత్ షాకు లేఖ రాయడాన్ని ఏ విధంగా చూడాలి? ములకల చెరువు కల్తీ మద్యం వ్యవహారం పైన సిబిఐ దర్యాప్తు కోరడాన్ని ఏ విధంగా చూడాలి? తన బెయిల్ రద్దవుతుంది, తనపై యాక్షన్ తీసుకోబోతున్నారని తెలిసి mithun reddy ఈ విధంగా లేఖ రాశారా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Janasena ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా A P M S M E D C chairman Tammireddy Shivashankar Rao గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
ఏంటి సార్, mithun reddy బెయిల్ రద్దయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి, అందుకే mithun reddy అమిత్ షాకి లేఖ రాశారు ఈ కల్తీ మద్యం వ్యవహారం పైన సిబిఐతో దర్యాప్తు చేయించాలని. అది కూడా ఆయన ఏపీ లిక్కర్ స్కామ్ లో ప్రధాన నిందితుడిగా ఏ ఫోర్ గా ఉన్నటువంటి mithun reddy లేఖ రాయడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది సార్. ఏ విధంగా చూడాలి ఈ లేఖ రాయడం, ఆయన బెయిల్ రద్దవుతాయనే ఊహాగానాలు అన్నింటినీ కూడా?
అంటే ఇది ఎలా ఉందంటే అమ్మా, mithun reddy వ్యవహారం ఎలా మనం చూడాలి అంటే, దొంగే దొంగ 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 అని అరుస్తుంటారు చాలా. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు లిక్కర్ స్కామ్ కింగ్ పిన్ ఎవరైనా ఉన్నారు అంటే peddireddy mithun reddy అనేది రాష్ట్రం. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఏ మూలకిల్లు అడిగినా సరే, ఏ గ్రామాల్లో అడిగినా సరే ఇది చెప్తారు, ఇదంతా నడిపింది ఈయనే అని. ఇక రెండవది, సరే కూటమి ప్రభుత్వంలో మొన్న ఒక కల్తీ లిక్కరు ఇది బయటపడింది. బయటపడితే ఏం చేశారమ్మా? వీళ్ళలాగా వెనకేసుకుని వాళ్ళని సమర్థించలేదే, వాళ్ళ మీద అందరినీ అరెస్ట్ చేశారు, పార్టీ వాళ్ళు ఎవరో ఉంటే సస్పెండ్ చేశారు. ఈ కనబడ వాళ్ళకి అంటే ఎక్కడ ఏ ఏ లోపం జరిగినా అందులో ఎవరో ఏ తప్పులు చేసినా క్షమించే గుణం కూటమి ప్రభుత్వంకి లేదు, చంద్రబాబు నాయుడు గారికి లేదు. Pawan Kalyan గారు అయితే ప్రశ్నే లేదు. ఆయన ఒక సందర్భంలో చెప్పారు, ఎవడైనా లంచం తీసుకున్నాడని నాకు తెలిస్తే వాడికి అదే ఆఖరి రోజు అని చెప్పారు. అంత డిటర్మినేషన్తో ఉన్న నాయకుడు Pawan Kalyan గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా. అంటే కల్తీ సారా, కల్తీ లిక్కర్ వ్యవహారం రాగానే అమ్మ ఏ ప్రభుత్వంలోనైనా కింద పొరపాట్లు చేసేవాళ్ళు ఉంటారు. సో వాళ్ళ మీద ఉక్కుపాదం మోపి ఒక మెసేజ్ ఇచ్చింది కూటమి ప్రభుత్వం, ఎవడు ఏ తప్పులు చేసినా ఇలాగే ఉంటది పరిస్థితి. మరి వీళ్ళ హయాంలో ఎవరు ఎన్ని తప్పులు చేసినా సరే, మర్డర్ చేసిన ఎమ్మెల్సీని డోర్ డెలివరీ ఇచ్చాడు ఎమ్మెల్సీ, ఆయన బెయిల్ మీద వచ్చాక పక్కన కూర్చోబెట్టుకొని మీరు ఏ సంకేతాలు ఇచ్చారు అంటే ఆ టైప్ లేదే కూటమి ప్రభుత్వం విధానం. సిబిఐ పునీతుడు అవుతావా? కాదే.
ఏ సంఘటన వెలుగులోకి వచ్చినా సరే వైసీపీ అడిగేది సిబిఐ విచారణ. ఇప్పుడు మిథున్ రెడ్డి గారు అనే కాదు, గతంలో కూడా చూసాం, ఏ వ్యవహారం బయటకు వచ్చినా వారిపైన అభియోగాలు వచ్చినా, ఈవెన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా టీటీడీ ఇష్యూ పైన సిబిఐ విచారణ అడిగారు. ఎందుకు వారు పదే పదే సిబిఐ విచారణే అడుగుతారు?
ఇది అదొక టెక్నిక్. అంటే వీళ్ళ వ్యవహార శైలిని, వీళ్ళ ఇన్వెస్టిగేషన్ ని డిఫెన్స్ లో పెట్టడానికి కోసం ఇది ఎత్తుగడ అంతే తప్ప అక్కడ నేర తీవ్రత బట్టి సిబిఐ ఎంక్వైరీ ఎవరైనా అడుగుతారు. నేర తీవ్రత దాని కండిషన్స్ బట్టి అసలు దేన్ని సిబిఐ ఎంక్వైరీ అడగాలో తెలియదు వీళ్ళకి. సిబిఐ ఎంక్వైరీ విధానం ఏమిటో తెలియదు. మాట్లాడితే సిబిఐ ఎంక్వైరీ వేయాలండి అని అంటారు. అంటే ఇది ఇది ఒక పరిపాటి అయిపోయింది ఈ వైసీపీ నాయకులకి తప్ప. ఇప్పుడు లిక్కరస్ దీని మీద అసలు వీళ్ళు చేసే స్కామ్ మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ టేకప్ చేయాలి ఇన్వెస్టిగేషన్. చేస్తే వీళ్ళెవరు కూడా రెండే సంవత్సరాలు జైల్లో ఉంటారు. అది వీళ్ళు ఇప్పుడు వీళ్ళ కింద పెద్ద ఇది పెట్టుకొని ఎదుటివాడి మీద వీళ్ళ కంటిలో దూలం పెట్టుకొని ఎదుటివాడి కంటిలో నలుసుని వీళ్ళు చూసినట్టు ఉంది వీళ్ళ ఇలా వీళ్ళ వేషాలు. అంతే తప్ప సిబిఐ ఎంక్వైరీ చేయవలసిన అవసరం లేదు. దాని మీద లిక్కరు కల్తీ మీద తక్షణ చర్యలు కూటమి ప్రభుత్వం తీసుకుంది, అందరినీ అరెస్ట్ చేసింది. ఇంకా అరెస్ట్ చేయని వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తారు. అలాగే పార్టీకి సంబంధం ఉన్న వాళ్ళందరినీ స్పాట్లోనే సస్పెండ్ చేసేసారు. సో ఆ బాధితులందరినీ శిక్షించడం జరుగుతుంది, అందులో డౌటే లేదు.
ఇప్పుడు మిథున్ రెడ్డి బెయిల్ రద్దయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయంటారా?
ఇప్పుడు అది జ్యుడిషియల్లో ఉందమ్మా. బెయిల్ రద్దు అవుతుంది అని అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పేసి కొంతమంది వాళ్ళ వాళ్ళు అందరూ కూడా వ్యాఖ్యానాలు చేయొచ్చు కాక. ఈ బెయిల్ ఏమిటంటే సర్టన్ కండిషన్స్ లో ఇస్తారు. ఇచ్చాకనమాట బెయిల్ ఎప్పుడు రద్దు అవుతుంది, క్యాన్సిలేషన్ ఆఫ్ బెయిల్ కూడా దానికి చట్టం అనేక విషయాలు ఉన్నాయి. అందులో ఏది ఇతను వైలేట్ చేసినా సరే బెయిల్ రద్దు అవుతుంది. బెయిల్ రద్దు అవుతుందని మనం రద్దు అవుతుందా లేదా అని మనం చెప్పలేమమ్మా. అది న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి వ్యవహారం. ఇతను ఏ అందులో బెయిల్ కండిషన్స్ ఏది వైలే ఏది వైలేట్ చేసినా రద్దు అవడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే సార్, మరి మొత్తానికి మిథున్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవట్లేదు. ఈవెన్ ఆయన జైల్లో ఉన్నప్పుడు కానివ్వండి ములాఖత్ అవ్వలేదు. తర్వాత జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో కానీ మిథున్ రెడ్డితో కానీ కలవట్లేదు, అసలు వాళ్ళలో వాళ్ళకి పడట్లేదు అనే కథనాలు కూడా వినిపిస్తున్నారు. ఇదే అంశం పైన మీ అభిప్రాయం?
దాన్ని మనం నమ్మలేమమ్మా. వాళ్ళంతా ఒకటేనమ్మా, అందరూ ఒక బడిలో చదువుకున్నోళ్ళే, ఒక స్కూల్లో చదువుకున్నోళ్ళే. వాళ్ళు కలవకపోయినంత మాత్రాన మనం ఆ రకంగా మా అనుకోవడానికి లేదు. నేనైతే అది విశ్వసించటం లేదు. వాళ్ళంతా ఒకే లైన్ లో ఉంటారు, ఒకే సింక్ లో ఉంటారు.
దూరంగా ఉన్నా దగ్గర ఉన్నా వాళ్ళ అండర్స్టాండింగ్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. అది నా అభిప్రాయం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Right, thank you, thank you.